అన్నదానం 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 ఇహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం. అన్నదానం పెన్నిధానం అన్నదానం అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి, అన్నాద్భవతు భూతాని, అది సృష్టికి పారాణి. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదిప్పుడు త్యాగమే. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగా. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయ్. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయ్. అన్నదానం అన్నదానం. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్నదానం అన్నదానం ఇహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం. అన్నదానం పెన్నిధానం అన్నదానం అన్నదానం. 19వ శతాబ్దంలో వచ్చిన ఘోరమైన డొక్కల కరువు కాలంలో తనకున్న సంపదనంతటినీ వినియోగించి వేలాది అన్నార్తులకు రోజులకు రోజులే స్వయంగా వంట చేసి వడ్డించిన అపర అన్నపూర్ణ ఆమె. గోదావరిలోని లంక గ్రామాలకు తరచుగా వచ్చే వరదల వల్ల నిలువ నీడలేని బాధితులను ఆదుకొని వారికి వసతి, భోజన సదుపాయాలు నిరాటంకముగా ఏర్పాటు చేసిన ఉత్తమ గుణశీల ఆమె. నెల్లూరు నుండి గోదావరి లంక గ్రామాల్లో వ్యాపారానికై వచ్చి ఇద్దరు ముత్యాల వ్యాపారులు మచూచి వ్యాధి బారిన పడగా అంటువ్యాధి అని కూడా భయపడక వారికి వసతి ఏర్పాటు చేసి పచ్చపు కూరగాయలతో భోజనం సమకూర్చి వారిని ఆదుకున్న సేవామూర్తి ఆమె.
ఈ విధంగా సేవా తత్పరతలోను అన్నదానంలోనూ అజరామరమైన కీర్తి ప్రతిష్టలు ఆర్జించిన ఆ మహనీయురాలు మరెవరో కాదు, నిస్వార్థ నిరతాన్నదాతగా పేరుగాంచిన డొక్కాసీతమ్మ. ఆంధ్రుల అన్నపూర్ణగా కీర్తి గడించిన డొక్కాసీతమ్మ 1841 సంవత్సరం అక్టోబరు 2వ వారంలో తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం తాలూకా మండపేటలో అనుపిండి భవానీ శంకరం, నరసమ్మ అనే పుణ్య దంపతులకు శ్రోత్రియ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించింది. బాల్యంలోనే తల్లి మరణించడం వల్ల ఇంటిని చక్కదిద్దే భారం సీతమ్మపై పడింది. అందువల్ల సీతమ్మ పెదబాల శిక్ష చదువు కూడా పూర్తి చేయలేకపోయింది. తండ్రి భవానీ శంకరాన్ని గ్రామస్తులు బొవ్వన్న అనే పేరుతో పిలిచేవారు. దానికి కారణం ఆయన అడిగిన వారందరికీ బొవ్వ అంటే అన్నం పెట్టడమే. అటువంటి తండ్రికి కూతురుగా జన్మించిన సీతమ్మ భవిష్యత్తులో అన్నార్తుల ఆకలిని తీర్చిన అపర అన్నపూర్ణ అయ్యింది. ధనవంతుడు, పెద్ద రైతు, వేద పండితుడు అయిన లంకల గన్నవరం గ్రామ నివాసి డొక్కా జోగన్న సీతమ్మను కోరి వివాహం చేసుకున్నాడు. అటుపై అనుపిండి సీతమ్మ కాస్త డొక్కాసీతమ్మ అయింది. మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నట్లు వీరిరువురు ఉదార గుణానికి, దాతృత్వానికి పెట్టింది పేరు. అప్పట్లో లంక గ్రామాలు చేరుకోవాలంటే పడవపైనే ప్రయాణం. త్రోవలో లంకల గన్నవరం ఉండడం చేత ప్రయాణీకులు సీతమ్మ ఇంట ఆమె చేతి వంట తిని చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు చేరుకునేవారు. అతిథులు ఏ వేళలో వచ్చినా లేదు అనే మాట లేకుండా వండి వార్చి వారికి పెట్టేది సీతమ్మ. ఇలా ఆ దంపతులు నిస్వార్థంగా ప్రతిఫలాపేక్ష లేకుండా అన్నదాన కార్యక్రమాన్ని ఒక పవిత్ర కార్యంగా చేపట్టారు. అతివృష్టి, అనావృష్టి, వరదలు కారణంగా పలు ఇబ్బందులకు గురయ్యే ప్రజలందరికీ కుల విచక్షణ అనేదే లేకుండా ఆదుకుంటూ వచ్చిన వారికి లేదనకుండా నిత్యాన్నదానం జరిపిన నిరతాన్నదాత డొక్కాసీతమ్మ. ఈమె అన్నదాన కార్యక్రమాలు పరంపరలో అనేకానేక చిత్ర విచిత్ర సంఘటనలు జరిగాయి. ఒకసారి అంతర్వేదిలో గల లక్ష్మీనరసింహస్వామి దర్శనానికని పల్లకీలో బయలుదేరింది సీతమ్మ. కొంత దూరం వెళ్ళాక పల్లకి మోసే బోయీలు అలసిపోయి పల్లకి దించి సేద తీరుతున్నారు. ఇంతలో అటుగా లంకల గన్నవరం వైపు వెళుతున్న ఒక బృందంలో గల పిల్లలు ఆకలి అని ఏడుస్తుంటే పెద్దవాళ్ళు ఒక్క అరగంటలో లంకల గన్నవరం వెళ్ళిపోతాం, అక్కడ సీతమ్మ మహాతల్లి ఉంది, ఆమె మనకు అన్నం పెడతారు అని మాట్లాడుకోవడం విన్న సీతమ్మ అంతర్వేది వెళ్లడం మానేసి పల్లకిని వెనక్కి తిప్పించేసి ఇంటికి వెళ్ళి ఆ బృందం వారు వచ్చే లోపే వంట సిద్ధం చేసి వారొచ్చాక వారి క్షుద్బాధను తీర్చిన మహాతల్లి డొక్కాసీతమ్మ. కేవలం అన్నదానమేగాక ఎన్నో పెళ్ళిళ్లకు, ఇతర శుభకార్యాలకు విరాళాలు ఇచ్చిన దాతలు వారు. ఇలా అందరికీ దాన ధర్మాలు చేసి ఆఖరికి ఆ దంపతులకు తినడానికి ఏమీ లేకుండా పోయింది. అప్పుడు భర్త జోగన్న సీతమ్మతో, ఇంకా ఎందుకీ అన్నదానం, మనకి కూడా తినడానికి ఏమీ లేదు, ఎవరైనా వచ్చి తలుపు తడితే సిగ్గేస్తోంది, నువ్వేమో పెట్టడం మానవు, ఆఖరికి ఇంత అన్నం పప్పైనా పెడతావు అన్నాడు. దానికి సీతమ్మ, నేను నిస్వార్థంగా పెట్టేటప్పుడు వచ్చిన వారు తింటున్నారు, వచ్చినది తింటున్నది మహావిష్ణువని నమ్మి పెట్టాను. ఎవరిని నమ్మి నేను పెట్టానో వాడు పెట్టే చేతిని ఎందుకు నరికేస్తాడు, మనకీ వాడే పెడతాడు అని బదులిచ్చింది. తర్వాత ఒకరోజు పొలానికి వెళ్ళిన జోగన్న పొలంలో గుణపంతో తవ్వుతుంటే భూమిలో ఒక బిందె కనపడింది. దాని నిండా బంగారు నాణ్యాలున్నాయి. వాటిని తీసుకొచ్చి మళ్ళీ కొన్ని వందల మందికి అన్నదానం చేశారు ఆ దంపతులు. ఆ నోట ఆ నోట డొక్కాసీతమ్మ ఖ్యాతి భారతదేశమంతా వ్యాపించడమేగాక ఆంధ్రదేశపు కీర్తి పతాకను ఇంగ్లండ్ వరకు వ్యాపింపజేసిందామె. బ్రిటిష్ ప్రభుత్వం ఆమె దాతృత్వాన్ని గుర్తించింది. కింగ్ ఎడ్వర్డ్ VII సీతమ్మను తన పట్టాభిషేక వేడుకలకు అతిథిగా ఆహ్వానించాడు. తన పట్టాభిషేకం జరిగేటప్పుడు ఆవిడకు నమస్కారం పెట్టాలని ఆ కార్యక్రమానికి ఆహ్వానించాడు. సీతమ్మ ఈ ఆహ్వానాన్ని సున్నితంగా తిరస్కరిస్తూ, నేను సన్మానాల కోసం, ప్రచారం కోసం అన్నదానం చేయడం లేదు, విష్ణుమూర్తికి అన్నం పెడుతున్నానని అనుకొని పెడుతున్నాను అంది. కనీసం ఫోటో అయినా ఇమ్మంటే అతి కష్టం మీద ఫోటో ఇచ్చి పంపిందామె. బ్రిటిష్ చక్రవర్తి సీతమ్మ ఫోటోని తన ప్రక్కనున్న కుర్చీలో పెట్టుకొని ఆ ఫోటోకి నమస్కరించి పట్టాభిషేకం చేసుకున్నాడు. ఆ తర్వాత ఒక ప్రశంసాపత్రం కూడా సీతమ్మకు పంపాడు. అలాగే పిఠాపురం రాజా దివాన్లు మారువేషాల్లో వచ్చి ఆమె ఆతిథ్యాన్ని స్వీకరించి ఆమె అన్నార్తులకు చేస్తున్న సేవలను కళ్ళారాగాంచి ఆశ్చర్యచకితులయ్యారు. అన్నదానానికి విరాళంగా మాన్యాలు ఇస్తామంటే తిరస్కరించింది ఆ నిస్వార్థ జీవి. అన్నార్తులకు జాతి కుల మత విచక్షణ లేకుండా మాతృప్రేమను పంచి జీవితాన్ని చరితార్థం చేసుకున్న అపర అన్నపూర్ణ డొక్కాసీతమ్మ 1909వ సంవత్సరం ఏప్రిల్ 28వ తేదీన అమరలోకాలకు వెళ్ళిపోయింది. గోదావరి నదిపై డెల్టా గన్నవరం వద్ద కట్టిన ఆక్విడెక్టుకు డొక్కాసీతమ్మ ఆక్విడెక్ట్ అని నామకరణం చేశారు. 1903లో బ్రిటిషు ప్రభుత్వం ఆమె దాతృత్వాన్ని, మానవీయతను, మానవ సేవను కొనియాడుతూ ప్రశంసాపత్రాన్ని ఇచ్చింది. బ్రిటిషు రాజభవనంలో ఆమె చిత్రపటం ఉన్నది కానీ మన పార్లమెంటులో కాదు కదా, కనీసం మన ఆంధ్రదేశ శాసనసభలోనైనా ఆమె చిత్రపటం ఉన్న దాఖలాలు కనిపించవు. ఏ ఇంట్లో అయితే డొక్కాసీతమ్మ కొన్ని వేల మంది ఆకలి తీర్చిందో ఆ ఇల్లు ఇప్పుడొక పోస్టాఫీసు. మహనీయుల సేవలు మరిచిన జాతి స్ఫూర్తిని పొందలేదు. ఎవరెట్లున్నా అర్ధరాత్రి అపరాత్రి అనుకోకుండా, విసుగు విరామం లేకుండా అన్నార్తులను ఆదుకున్న డొక్కాసీతమ్మ పుణ్యాత్మురాలు, పూజనీయురాలు, చిరస్మరణీయురాలు.